మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ మండల శాఖ మరియు యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని, మహాన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘనంగా ఝాన్సీరెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పయ్యావుల ప్రవీణ్ కుమార్లు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి జన్మదినం సందర్భంగా రక్తదానం మరియు మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, రాబోయే రోజుల్లో ఝాన్సీరెడ్డి జన్మదిన కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఝాన్సీ హనుమల్ల ఝాన్సీ రెడ్డి గారి యొక్క జన్మదినం, దాని సందర్భంగా ఈరోజు స్థానిక గెస్ట్ హౌస్లో యూత్ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమము ఎంజిఎం నుంచి ఆశా డాక్టర్ గారి యొక్క సిబ్బందితోటి వాళ్ళ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఝాన్సీ రెడ్డి మేడం జన్మదిన సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ సక్సెస్ అయింది.
తొర్రూరు పట్టణ కేంద్రంలో ఆర్ఎండి గెస్ట్ హౌస్లో యూత్ కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ నేతృత్వంలో రక్తదాన శిబిరం చేయడం జరిగింది. పాలకుర్తి అభివృద్ధి దాత ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఊరూరా అన్ని విలేజ్లల్లో ఆ కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా రక్తదానం ఇస్తూ ఆ తర్వాత అన్నదానాల కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఉంటాయని చెప్పేసి ఝాన్సమ్మ ఈ పాలకుర్తిని అభివృద్ధి పైన నడిపిస్తుందని చెప్పేసి జనం అయితే ఏ రకంగా ఆశిస్తారో ఈరోజు ఝాన్సీ మేడం గారి బర్త్డే వేడుకలు కూడా ఘనంగా చేయడం జరిగినది.